గో బ్యాక్ మార్వాడీ ఇప్పుడు జరుగుతున్న ఒక పెద్ద ఉద్యమం ఇది. దీన్ని మీరు ఎట్లా వ్యతిరేకిస్తారా, స్వాగతిస్తారా?
ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం.
దుకాణాల్లో పనిచేసే కొంతమంది కార్మికులను మేము కలవడం జరిగింది. ఆ వీళ్లకు ఒక పని కల్పిస్తున్నారు మన మన వ్యాపారస్తులు. అంటే మార్వాడీల దగ్గర మన వాళ్ళు పని చేయట్లేదు, అసలు వాళ్ళు మన వాళ్ళని పని పెట్టుకోవట్లేదు.
Question hundred percent correct. ఊర్లో ఒక కోమటైన దుకాణం ఉంది, దండుగొచ్చినా పండుగ వచ్చినా, దండుగ రాని పండుగ రాని కోమటాయనతోనికే పోతుంది. ఆయన దగ్గర పనిచేస్తున్నకి కాదు, కోమటోళ్ళ మనస్తత్వం ఒక వ్యాపార మనస్తత్వం ఏ విధంగా ఉంటే ఎవరి కష్టం వచ్చినా చూడలేడు.
ఈ బీహారీ యువత వచ్చినందుకు తక్కువ జీతానికి పనిచేస్తున్నారు. మన వాళ్ళు అదే జీతం తీసుకొని బతకలేని పరిస్థితి.
చేయట్లేదు మన దగ్గర యువత చేయట్లేదు, ఎడ్యుకేషన్ సైడ్ పోవట్లేదు, ఇక్కడ ఈ పని చేయట్లేదు. దాన్ని మనం ఏం చేసే పరిస్థితి కాదు, అది మనం మారాలి.
ఇంత పెద్ద పట్టణంలో డిమార్ట్ రాకుండా Kotra Madhu Babu గారు దాన్ని ఆపగలిగారు.
ఆన్లైన్ వ్యవస్థను మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం.
ఈరోజు ఆమనగల్ బంద్ పిలిపించారు. మార్వాడీలను మీ బంధువులను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ మీరు షాపులు ఓపెన్ చేయొద్దని ఒకటి వాళ్ళు.
అదే మన దాంట్లో మన తెలంగాణ వ్యక్తులు ఎవడన్నా దివాళ తీస్తే వాడిని పట్టించుకోవడం మన పక్కన.